బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణలో హైదరాబాదు చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాల్లో విలువైనటువంటి భూముల మీద రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి భారీ భూ కుంభకోణానికి తెరతీశారంటూ తీవ్రమైనటువంటి ఆరోపణ చేశారు. ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి కుంభకోణం అంటూ ఆయన కొన్ని వివరాలు వెల్లడించారు. నిజంగా దీంట్లో ఎంత మేరకు కుంభకోణం ఉంది, ప్రభుత్వం చేస్తున్నది కరెక్టా కాదా, ప్రభుత్వం దాని మీద శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు వివరణిస్తూ తాము ఇచ్చినటువంటి దాంట్లో ఇన్ని లక్షల కోట్లు ఈ వ్యవహారం అంతా ఏమి ఉండే అవకాశం లేదు, ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయల మేరకు ఆదాయం వస్తుంది, దానివల్ల మేము కొన్ని భూములకు సంబంధించి నిర్ణయం తీసుకున్నాము అని చెప్తారు. అయితే వాస్తవంగా జరిగినటువంటి కుంభకోణం ఏంటి, భవిష్యత్తులో రాష్ట్రానికి రాష్ట్ర ప్రజల సంపదకి వాటిల్లుతున్నటువంటి నష్టం ఏంటి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రభావం భవిష్యత్తు మీద ఎలా పడబోతుంది అనేది ఆలోచిస్తే కనుక ఈ కుంభకోణం లోతు ఎంత ఎంత పెద్దది అనేది అర్థమవుతుంది. నిజానికి దీంట్లో కేవలము కాంగ్రెస్నే కాకుండా ఈ కుంభకోణానికి నాంది పడడానికి గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక కారణమనే చెప్పాలి. దొందు దొందే అన్నట్లుగా తమ పరిపాలన కాలంలో అయాచితంగా అనుచితంగా పవర్స్ను వాడుకుంటూ రకరకాలమైనటువంటి అక్రమాలకి ఈ రెండు ప్రభుత్వాలు కారణమయ్యాయి. అయితే అప్పటి ప్రభుత్వంలో కుంభకోణం అనేటటువంటిది ఏ స్థాయిలో జరిగింది, ఎంత మేరకు అది ప్రభుత్వ పెద్దలకి ప్రయోజనం కలిగించింది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ లేకపోవడం వల్ల అది పెద్ద పక్కన పెట్టేసిన ఇప్పుడు జరిగేదాన్ని పర్యవసానం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పర్యవసానం మాత్రం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖజానాకి నష్టం వాటిల్లేటటువంటి చర్యగానే చూడాలి. అదే సమయంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు వందల వేల కోట్ల రూపాయల అధిపతులుగా మారడానికి కూడా, వ్యాపారం చేసుకునే అధిపతులుగా మారడానికి కూడా కారణమవుతుందని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే కొన్ని యాభై అరవై ఏళ్ల క్రితం రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినటువంటి దశలో హైదరాబాద్ నగరం చాలా పరిమితమైనటువంటి ప్రాంతంలో ఉండేటటువంటి నగరంలో పరిశ్రమలను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో పారిశ్రామికవేత్తలకి లీజుకు స్థలాలు అంటే ఆల్మోస్ట్ ఉచితంగా ఇచ్చినట్లుగానే వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు పెట్టి పరిశ్రమని సంబంధించినటువంటి ప్రతిపాదనల మేరకు కేటాయించారు. అప్పుడు ఆ భూముల విలువ చాలా తక్కువ, లీజుకి ఇచ్చారు, అంటే వాళ్ళకి ఏం ఓనర్షిప్ ఇవ్వలేదు. నిజానికి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దాటిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి మధ్యలో ఉండేటటువంటి అజామాబాద్ ఏరియా, అది అజామాబాద్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంటారు. బాలానగర్, ఇప్పుడు కూకట్పల్లికి మూసాపేటకి మధ్యలో ఉండేటటువంటి బాలానగర్ కానీ, ఇంకా రకరకాల జీడిమెట్లు కావచ్చు, తర్వాత ప్రత్యేకించినటువంటి నాచారం కావచ్చు, ఇలా రకరకాల చుట్టుపక్కలంతా కూడా ఇండస్ట్రియల్ పేరు మీద తొమ్మిది వేల కోట కూకట్పల్లితో సహా తొమ్మిది వేల ఎకరాల మేరకు తొమ్మిది వేల రెండు వందల ఎకరాల మేరకు భూములు ఉన్నాయి. అయితే ముప్పై నలభై ఏళ్ళ నుంచి చాలా వరకు పరిశ్రమలు మూతపడ్డాయి. ఆ ప్రాంతంలో పొల్యూషన్ వల్ల ఆ పరిశ్రమలు మూతపడ్డాయి. రకరకాల సిక్కు రూపంలో కూడా పరిశ్రమల స్థలం వందల ఎకరాలు ఖాళీగా ఉంది. అయినప్పటికీ కూడా ఎవరైతే లీజు పొందారో యాభై ఏళ్ల క్రితం ప్రభుత్వం నుంచి వాళ్లే దాన్ని కంట్రోల్లో ఉంచుకున్నారు. లీజుదారులే, లీజ్ అంటే నామినల్గా ఉంది కనుక దాన్ని చెల్లిస్తూ కంట్రోల్లో ఉంచుకున్నారు. పరిశ్రమలు నడవట్లేదు. కొన్ని చోట్ల పరిశ్రమలు నగరానికి మధ్యలోకి రావడం వల్ల పొల్యూషన్ వల్ల మూతపడ్డాయి. ఈ పరిస్థితుల్లో గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడులో ఈ పరిశ్రమలకి ఇచ్చినటువంటి లీజు భూములు ఏమైతే ఉన్నాయో వాటి మీద అంతవరకు కూడా ఉన్నటువంటి ఆ లీజుదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి యాజమాన్య హక్కులు కల్పిస్తూ జీవోలు జారీ చేసింది. అంటే అప్పటి వరకు కూడా లీజుదారులుగా ఉండి ప్రభుత్వానికి లీజు చెల్లిస్తున్నటువంటి వాళ్ళు ఒకసారిగా యజమానులు అయిపోయారు. యజమానులు అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు ఆ భూమిని నిజానికి పాడుపడినటువంటి ఇండస్ట్రీలు వాటన్నిటితో అలాగే ఉంచాలి తప్ప భూమి మీద యజమానులే తప్ప దాన్ని వినియోగించుకోవడానికి సాధ్యం కాదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము ఏం చేసిందంటే తాజా జీవోలో ఆ భూమిని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని యజమానులు చేస్తే ఇప్పుడు ఆ భూమిని గతంలో ఇండస్ట్రీ పర్పస్ కోసం ప్రభుత్వం కేటాయించింది. ఇండస్ట్రీ నుంచి కన్వర్షన్ చేయాలంటే సాధ్యం కాదు. నిజానికి గ్రామాల్లో కూడా వ్యవసాయ భూమిని ఇళ్ల స్థలాలకు కానీ వాటికి కానీ వాడుకోవాలంటే can conversion చేయాలంటే దానికి ప్రభుత్వం అనుమతించాలి. ఇక్కడ ఇప్పుడు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి అజామాబాద్ కావచ్చు, బాలానగర్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, వీటన్నిటిలో ఉండేటటువంటి ఇండస్ట్రీస్ లీజుదారుల యొక్క అధీనంలో ఉన్నటువంటి భూముల్ని వాళ్ళు ఏ రకంగా వినియోగించుకోవడానికి దానికి గాను కన్వర్షన్ ఫీజు కింద ల్యాండ్ వాల్యూలో థర్టీ పర్సెంటేజ్ కడితే చాలు ప్రభుత్వానికి. తద్వారా వాళ్ళు ఓనర్లు అయిపోతారు. ఓనర్లే కాకుండా ఓనర్లను గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ భూమిని తమకు నచ్చినట్లు వినియోగించుకోవచ్చు అనేటటువంటి జీవోలు జారీ చేసింది. ఇది ఈ భూముల విలువ దృష్ట్యా చూస్తే కనుక కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ భూమిని ఇప్పుడు విక్రయిస్తారు. ప్రభుత్వానికి రాష్ట్రానికి ఏమీ లభించదు. నామినల్గా నాలుగు వేల కోట్లు అంటున్నారు, నాలుగు వేల కోట్లు కాదు రెండు వేల కోట్లు, మూడు వేలు. కానీ ఈ భూమిని అమ్ముకోవడం ద్వారా ఐదు లక్షల కోట్ల మేరకు ఆ ఇండస్ట్రియలిస్టులు లబ్ధి పొందుతారు. దాంట్లో ప్రభుత్వ పెద్దలకి భారీ వాటా ఉంటుంది అనేది కేటీఆర్ ఆరోపణ. నిజంగానే ఇప్పుడు చూస్తే కనుక అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అంటే నిజానికి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దాటిన తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఎకరము కనీసం రెండు వందల కోట్ల పైచులకే ఖచ్చితంగా ఉండేటటువంటి ఏరియా. ఇక కూకట్పల్లి మనకి తెలుసు, కూకట్పల్లిలో ఎంత రెండు లక్షలు రెండున్నర లక్షలు గజం అమ్ముతాయి, గజం లెక్కనే. ఇంకా ఎకరాల లెక్కను చూడాలంటే నాలుగు వేల ఎనిమిది వందల గజాలు ఇంటూ రెండు లక్షలు అంటే ఎంత అవుతుందో లెక్కెట్టాలి. ఈ పరిస్థితుల్లో నిజానికి ఇప్పుడు ఈ కన్వర్షన్ ఫీజు ఎంత ఉంటుంది, మరి ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయి కదా అంటే కన్వర్షన్ ఫీజు అంటే మార్కెట్ రేట్ అంటారు. మార్కెట్ రేట్ అంటే సబ్ రిజిస్ట్రార్ వద్ద ఉండేటటువంటి నమోదైనటువంటి రేటు. నమోదైనటువంటి రేటు జూబ్లీహిల్స్లో కూడా గజము యాభై వేలు అరవై వేలు ఉంటుంది. అది ఇక్కడ గజం కొనాలంటే నాలుగు నుంచి ఐదు లక్షలు ఉంటుంది. కానీ అఫీషియల్ రికార్డులో చూస్తే కనుక యాభై వేల వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇండస్ట్రియలిస్టులు తమ పరిధిలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉన్నటువంటి మార్కెట్ విలువ ఏదైతే ఉందో దాంట్లో థర్టీ పర్సెంటేజ్ కడతారు. అంటే నిజానికి అజామాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఎకరం పది పది కోట్లు అని ఉందనుకోండి, పది కోట్లు ఉంటే మూడు కోట్ల రూపాయలు చెల్లించి దాన్ని అమ్ముకోవడానికి రకరకాల రూపాల్లో వినియోగించుకోవడానికి అధికారం పొందుతారు. అది నిజానికి అక్కడ ఉండేటటువంటి వాల్యూ రెండు వందల కోట్లు ఉంటుంది. అంటే మార్కెట్ రేట్ అంటే సబ్ రిజిస్ట్రార్ దగ్గర రేటుకి వాస్తవికంగా అమ్మితే కనుక వచ్చేటటువంటి రేటుకి మధ్యలో ఇరవై రెట్లు ఉంటుంది. ఆ ఇరవై రెట్లని పదో వంతులో భాగమైనటువంటి వన్ థర్డ్ తోటి కొట్టేస్తూ దాదాపు నూట తొంభై కోట్లు, నూట తొంభై కోట్లు కూడా కాదు, పది కోట్ల విలువ మార్కెట్ వాల్యూలో ఉంటే, అంటే రిజిస్ట్రార్ దగ్గర ఉంటే దానికి మూడు కోట్లు కడతారు. కానీ అమ్మినప్పుడు మాత్రం రెండు వందల కోట్లు వస్తుంది. అంటే నూట తొంభై ఏడు కోట్లు ఎకరానికి ఆ లబ్ధిదారు అంటే ఆ పారిశ్రామికవేత్త ప్రయోజనం పొందడానికి. ఎందుకంటే అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టొచ్చు, లేదంటే రకరకాల రూపాల్లో వాణిజ్య అవసరాలకు వినియోగించుకోవచ్చు. గతంలో ఇండస్ట్రియల్గా ఉన్నప్పుడు దాన్ని వేరే దానికి వాడటం కుదరదు. ఇప్పుడు ఓనర్ అయిపోయిన తర్వాత దాన్ని రెండు వందల కోట్లకి వేలం వేసుకోవచ్చు, లేదంటే షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకోవచ్చు. దానికి చెల్లించే మొత్తం మాత్రం మూడు కోట్లే ఉంటుంది ప్రభుత్వానికి. కానీ వాస్తవిక విలువ రెండు వందల కోట్లు ఉంటుంది, నూట తొంభై ఏడు కోట్లు లబ్ధి పొందుతారు. దాంట్లో ప్రభుత్వ పెద్దల వాటా ఎంత అనేది రెండు ప్రశ్న తలెత్తుతుంది. అందువల్ల కేటీఆర్ బయటపెట్టినటువంటి కుంభకోణం మాత్రం ఖచ్చితంగా ఈ తొమ్మిది వేల రెండు వందల ఎకరాలు, తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అంటే ఎకరానికి ప్రభుత్వ విలువ ప్రకారం ఉండేటటువంటిది పది కోట్ల మించి ఎక్కడా ఉండదు. కానీ అదే సమయంలో భూమి విలువ యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుంది. అంటే ఎంత అంటే కనీసం యాభై కోట్లు ఉన్నటువంటి భూమి కూడా అక్కడ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లబ్ధిదారు ఎవరైతే ఉన్నారంటే పారిశ్రామికవేత్త ఎవరైతే ఉన్నారో ఆ యాభై కోట్ల రూపాయలు వాస్తవ విలువ ఉంటే అక్కడ యాభై లక్షలే ఉంటుంది. యాభై లక్షల్లో అంటే సాధారణంగా కట్టేటటువంటి మొత్తం ఎంత, పదిహేను లక్షలు కట్టేసి ఒక్కసారిగా యాభై కోట్ల భూమిని చేజిక్కించుకుంటారు. అది కూడా ఊరు చివర చివారులో ఉన్నటువంటి ప్రాంతానికి. మిగిలిన చోట్ల విలువ అంతా కూడా రెండు వందల కోట్ల భూమికి మూడు కోట్ల రూపాయలు చెల్లించి నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు లబ్ధి పొందుతారు ఎకరాకి. ఇది వేల కోట్ల రూపాయలకి నిజానికి పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు తీసుకున్నటువంటి పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు కనుక లీజు కింద ఈ భూమి ప్రభుత్వం లీజుకి ఇచ్చింది, పరిశ్రమలకు వాడటం లేదు. అటువంటి సందర్భాల్లో లీజును రద్దు చేసి ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని ఆక్షన్ వేస్తే కనుక దాదాపు లక్ష కోట్ల పైచిలకే ప్రభుత్వ ఖజానాకి డబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇది అలా చేస్తే కనుక ప్రభుత్వ పెద్దలకి ఏం ప్రయోజనం ఉంటుంది? మామూలు కానీ లేదంటే డబ్బులు చేతులు మారాలన్నా కానీ ప్రయోజనం ఉండదు. అందువల్ల గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకి యాజమాన్య హక్కులు కల్పించడంలో ఏదైతే తప్పుడు అంచనా పొరపాటు చేసిందో ఆ పొరపాటును ఆస్కారంగా చేసుకుంటూ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు యజమానులు కనుక వాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ చేసేస్తాము, వాళ్ళు ఏదైనా చేసుకుంటారు అంటూ మరింత వెసులుబాటు కల్పించడం ద్వారా వాళ్ళు సంపూర్ణంగా నచ్చినట్లుగా ఆ భూమిని వినియోగించుకుంటూ వేలం వేసుకుంటారు, ఆక్షన్ చేసుకుంటారు, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకుంటారు, అమ్ముకుంటారు. ఆ అధికారాన్ని ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తాజా జీవోలు జారీ చేస్తుంది. దీనివల్ల ఖచ్చితంగా కేటీఆర్ చెప్పినట్టుగా ఐదు లక్షల కోట్లు కాకపోయినా వేలాది కోట్ల రూపాయలు అయితే చేతులు మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంత వెసులుబాటు పారిశ్రామికవేత్తలకు ఉచితంగానే ప్రభుత్వ పెద్దలు ఇస్తారని ఎవరూ విశ్వసించరు. అయితే ఇదే సందర్భంలో గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకి యజమానులుగా చేసినటువంటి హక్కు మీద కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాళ్ళు కేవలం లీజుదారులుగా ఉన్నటువంటి వాళ్ళని యజమానులుగా బీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తించి జీవోలు జారీ చేస్తే, యజమానులుగా ఉన్నటువంటి వాళ్ళు కేవలం పారిశ్రామిక అవసరాలకే వినియోగించాల్సినటువంటి భూమిని రియల్ ఎస్టేట్ ఇతర వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం కల్పించడం ద్వారా అమ్ముకోవడంతో సహా ఇప్పటి ప్రభుత్వము సంపూర్ణంగా ప్రభుత్వ భూమిని వాళ్ళ ధారాదత్తం చేస్తుందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇది లక్ష కోట్ల పైచిలుకు కుంభకోణంగానే నిపుణులు, ఆర్థిక రంగ నిపుణులు లేదంటే రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు. దీంట్లో ఎంత ఎంత పెద్ద మొత్తం ప్రభుత్వ పెద్దలకి చేతులు మారుతుంది, ఎంత మొత్తం మామూలుగా మారుతుంది అనేది ఇంకా పూర్తి స్థాయిలో పక్కాగా వివరాలు దొరకడం కష్టమైనప్పటికీ ఖచ్చితంగా అయితే ఇది వేల కోట్ల రూపాయల్లో మాత్రము చేతులు మారుతుంది, లక్షల కోట్ల రూపాయల పైచిలుకే ఇది కుంభకోణంగా మారుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి.